శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? 2024 నూతన సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆ సర్వేశ్వరుడు మీకు మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, ఇంటిలో అన్ని శుభకార్యాలు జరగాలని మా తల్లి మహాసరస్వతికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా ఆదరిస్తున్నారు, చాలా సంతోషం అండి. ఈ 2024 సంవత్సరంలో dhanassu rasi వారికి ఎలా ఉండబోతుంది? వారు ఈ సంవత్సరాంతం వరకు ఏదైనా సాధించగలరా? కష్టాలున్నాయా, నష్టాలున్నాయా అని చెప్తున్నానండి. ఈ dhanassu rasi అధిపతి వచ్చేసి గురువు. dhanassu రాశికి meena rasi కి రెండు రాశులకు గురువు అధిపతి. గురువు లక్షణాలు ఎలా ఉంటాయంటే పెద్దరీకము, కింగ్ మేకర్స్గా, విద్యావేత్తగా, వ్యాపార రంగంలో కూడా మంచి స్థాయిలో ఉంటారు. అంటే వాళ్ళు వ్యాపారం చేస్తే టెన్షన్ పడరు, జాగ్రత్తగా డీల్ చేస్తూ ఉంటారు, ఒక క్రమ పద్ధతులు వెళ్తూ ఉంటారు. కింగ్ మేకర్స్ అన్నాను అంటే వీరి అభివృద్ధి కంటే ఇతరుల అభివృద్ధిని బాగా కాంక్షిస్తారు. తన కూతురు కానీ కొడుకు కానీ ఉంటే తను సాధించలేని విషయాన్ని కొడుకు ద్వారా సాధిస్తారు. అలెగ్జాండర్కు అరిస్టాటిల్ ఎలా గురువు? అరిస్టాటిల్ ఒక తత్వవేత్త, అతనికి గురువు అలెగ్జాండర్కు. అంటే ఆ కింగ్ మేకింగ్ తయారు చేస్తాడు. అంటే పొలిటికల్గా ఉండే వాళ్ళందరినీ కూడా ఒక అభివృద్ధిలోకి తెస్తారు, మంచి మంచి సలహాలు ఇచ్చేస్తారు. చాలామందిని చూశాను రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. కొంతమంది వారు రాజకీయంగా ఉండరు, కానీ వెనుక నుండి వాళ్ళందరినీ అభివృద్ధి చేస్తారు. ఈ గురువు యొక్క లక్షణం అది. ఈ 2024 సంవత్సరంలో వీరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఆదాయం 8, వ్యయము 11, రాజపూజ్యం 6, అవమానం 3. ఇది వాళ్ళ స్థితిగతులు. ఇకపోతే వీరికి గురువు ఐదో ఇంట మే వరకు ఉంటున్నాడండి. మే తర్వాత మారుతున్నాడు. అక్కడ mesha rasi నుంచి vrushabha రాశిలోకి వెళ్ళిపోతాడు. మే వరకు గురుబలం వల్ల ఆర్థిక వెసులుబాటుతో పాటు వ్యాపార అభివృద్ధులు, ఇకపోతే వివాహాలు ఇప్పటి వరకు ఆలస్యమై మీరు కుదరక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఉంటే నేను సూచిస్తున్నానండి, ఖచ్చితంగా మీరు సంబంధాలు వెతుకులాడండి. మే వరకు మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి, 100కు 100% వస్తాయి. ఇంకొక విషయం చెప్తున్నాను, తల్లిదండ్రులకు చెప్తున్నాను, యువతి యువకులకు చెప్తున్నాను. ఇది చెప్పే అవకాశం నాకు కలిగింది. ఎందుకనంటే 58 ఏళ్ల సర్వీసులో ఈ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూశాను, ఎన్నో కుటుంబాలను చూశాను. నేను సూచించేది ఏమిటంటే 23 సంవత్సరాల వయసు రాగానే వివాహాలు చేసి పనిచేసేయండి. కొన్ని జాతకాలను పరిశీలిస్తే నా దగ్గరకు వచ్చిన జాతకాలు చాలా బాధిస్తుంది. ఎందుకనంటే వారి వయసు 32, 33, 34, వారు యువకుల లేదా వారు వృద్ధుల.
యవ్వనం అనేది 23 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు స్థాయి ఉంటుంది. అది మానసిక పరిపక్వత, ఆ కోరికలు ఉంటాయి. వివాహాలు కావాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, అన్నీ బంగ్లా కావాలని, కారు కావాలని, జాగలు కావాలని, ఇంకా కొండ మీద కోతి కావాలని ఒకరికొకరు పరస్పరం ఉండిపోతే ఎలా? మీరు రాబో కాలాలలో డాడీ కారు తాతలు అవుతారు. గురుబలం అనేది ప్రతి రాశికి ఒక సంవత్సరం కాకుండా ఇంకో సంవత్సరం వస్తుంది. మరి 35 సంవత్సరాల దీర్ఘకాలిక మీ జీవితంలో ఎందుకు ఆగిపోయారు మీరు? ఏమైనా జాతక సమస్యల వల్ల ఆగిపోయారా? స్వయం కృతాపరాధం వల్ల ఆగిపోయారా? లేదా ఆర్థికంగా లేదని ఆగిపోయారా? ఒక అమ్మాయి ఒక అబ్బాయి వివాహం చేసుకోవడానికి రకరకాల కోరికలు. నాకు కారు, బిల్డింగ్ కావాలి, నాకు విదేశాలలో ఉండాలి, ఇవన్నీ సాధారణమైనవి. పెళ్ళైనాక కూడా మనం విదేశాలకు వెళ్ళవచ్చును. తక్కువ జీతం 30,000 జీతం ఉన్నవారు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చును. అది కాదు, దాంపత్యం అనేది మీ ఇరు మనుషుల కలయిక, ఇద్దరి యొక్క అనురాగ అనుబంధాలు, కుటుంబంలో ఒక వ్యక్తి, నూతన వ్యక్తి ఒక ఇంటికి వచ్చిందంటే మహాలక్ష్మి, ఆమె వల్ల కుటుంబమే మారిపోవచ్చు, ఆమె జాతకం వల్ల మీ యొక్క ఐశ్వర్యమే మారిపోవచ్చు. కాబట్టి సూచిస్తున్నాను, dhanassu rasi వారికి ముహూర్త బలం ఉంది, లగ్న బలం ఉంది. మీ మనస్సును లగ్నం చేసి వివాహం వైపు మీ మనసు ఉంటేనే వివాహం అవుతుంది. గురువు ఆ పని చేస్తాడు. ఎట్టాగు మీ మనసులో కూర్చొని మీకు వివాహం చేసే యోగ్యతను కలిగింపజేస్తాడు, మీ మనసును చేస్తాడు. మీ జాతకంలో ఏమైనా సమస్యలుంటే పెద్దవారిని, అనుభవజ్ఞులను కలిసి జాతక సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. ఏడో ఇల్లు కానీ, రెండో ఇల్లు కానీ, ఐదో ఇల్లు కానీ దుష్టగ్రహాలు ఉంటే అవి జరుగుతాయి. అది వెనకటి నుంచి వెళ్ళి చూస్తున్నాము, దాన్ని పరిశోధనగా చేస్తున్నాను, దాని పరిష్కార మార్గం చెప్తున్నాము, అది చూసుకోండి. ఇకపోతే ఆర్థిక విషయాలు కానీ, ఉద్యోగ రంగంలో కావాలనుకునే వారు కానీ, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ dhanassu rasi వారికి మే వరకు మంచి ఫలితాలు ఉన్నాయి. చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు కాదు, అందరికీ బ్రహ్మాండంగా ఉంది. గురుబలం ఉంటే మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఉత్తేజంగా ఉంటుంది, కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. తన ఈ dhanassu rasi వారికి పుత్రులు కానీ పుత్రికలు కానీ మంచి ఉద్యోగాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు రంగం కానీ ప్రభుత్వ రంగం కానీ వీరికి ఉద్యోగాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఆరో వెంట శుక్రుడు, రవి ఆరో వెంట, శని మూడో వెంట మే వరకు. dhanassu rasi వారికి సంవత్సర కాలం నుంచి శని భగవానుడు సహకరిస్తూ ఉన్నాడు. ఇంకా సంవత్సర కాలం సహకరిస్తాడు. గురువు సహకరిస్తున్నాడు, శని సహకరిస్తున్నాడు, శుక్రుడు సహకరిస్తున్నాడు, రవి సహకరిస్తున్నాడు. ఇన్ని గ్రహాల సహకారం ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలం. నిజంగా చెప్పాలంటే dhanassu rasi వారికి ఒక మహర్దశ అని చెప్పవచ్చు. మే వరకు గురుబలం ఉంటుంది, మే తర్వాత మాత్రం తగ్గిపోతుంది. జాగ్రత్త. మీరు అనుకున్న తడువుగా ఏదైనా చేయగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు ఉన్నాయి.
మీరు కొన్న జాగలు ఒకటికి రొట్టింపు అవుతాయి. మీరు అనుమానపడవలసిన అవసరమే లేదు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు జాగ్రత్తగా మీరు చదవండి, ఖచ్చితంగా మీకు మే వరకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారం పెట్టి ఇంకొక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే ఈ dhanassu rasi వారికి సూచిస్తున్నాను, మీ ప్లాన్లు ఫలిస్తాయి. ఖచ్చితంగా మీరు ఇంకో వ్యాపారాన్ని కూడా చేయగలరు. ద్వితీయ కలత్ర యోగాన్ని గురించి చూస్తున్న స్త్రీ పురుషులు ఎవరైనా ఒక వివాహం ఆగిపోయి ఇంకో వివాహానికి వెళ్ళే వారికి ద్వితీయ కలత్ర యోగాలు అద్భుతంగా జరిగే అవకాశం ఉంది. సంతానంలో ఎవరైనా విదేశాలకు వెళ్ళాలని, dhanassu rasi వారి సంతానంలో ఎవరైనా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటే మీరు ప్రోత్సహించండి, వారు ఖచ్చితంగా వెళ్తారు. ఆరోగ్య సమస్యలు ఏవి ఉండవు. మనసు ఉల్లాసంగా ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే పారిశ్రామిక రంగంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా dhanassu rasi వారికి ఈ యొక్క మే వరకు అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు కానీ, లేకపోతే విద్యారంగంలో ఉన్నవారు కానీ మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతానవతులు కావాల్సిన వారు మే నెలలో వారికి మంచి సంతానము అయి మగ సంతానాన్ని కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి dhanassu rasi వారికి. జాతకంలో ఏమైనా సమస్యలుంటే చెప్పలేను కానీ గోచార రీత్యా మాత్రం చాలా బాగా ఉంది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ గురువు karkataka rasi అందుంటే ఉచ్చస్థానాన్ని పొందినవాడు అవుతాడు. makara రాశిలో కనుక ఉంటే నీచ స్థానం పొందినవాడు ఉంటారు. ఈ ఒక్క గ్రహాన్ని మాత్రం జాతకంలో సరిగా చూసుకోండి. ఎందుకంటే గురువు నీచపడిందంటే మనకు చాలా కష్టం. ఇతర గ్రహాల కంటే గురువు నీచపడితే చాలా కష్టం. ఎందుకంటే అది శుభసూచకమైన గ్రహం. దానికి సరి అయిన పరిహారాలు, సరి అయిన విధానాలు, ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని దాన్ని చేయడం అనేది చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉండేది ఉంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని సరి అయిన రుసుము చెల్లించిన తర్వాతనే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. నమస్కారం.